క్రితం అనకాపల్లిలో అగ్రిమెంట్ వేయడం కోసం నేను అనకాపల్లి వెళ్ళాను. నేను అనకాపల్లి స్వయంగా వెళ్ళి ఎట్టి పరిస్థితులు కట్టడానికి వీల్లేదని చెప్పాను. సంవత్సరం నుంచి ఆఫ్ చేశాను. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ఏది ఏదో నిర్ణయం మేము తీసుకుంటాం. ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటాం, కట్టాలా వద్దన్నది. నేనైతే లోకల్ ఎమ్మెల్యే గారు కట్టడానికి వీల్లేదు. ఇది కట్టడానికి వీల్లేదు, ప్రజలది ఇది. ఊరు పెరుగుతుంది, రేపు పెద్ద ఊరు అవుతుంది ఇది. ఐదు సంవత్సరాలు పెద్ద ఊరు అవుతా. అప్పుడు అప్పుడు ఆర్టీసీ సెట్ ఎక్కడ కడతావు నువ్వు? ఇదే కదా స్థలం.
తేడా తీసేస్తే ఇక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది.
Welcome back to V news. ప్రజల ఆస్తి ప్రజలు కాపాడుకోవాలి. స్పీకర్ అయ్యన్న పాత్రుడు. నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ను వైసీపీ ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు లీజు కింద ఇవ్వడం జరిగింది. అప్పట్లోనే ఈ నిర్ణయాన్ని అయ్యన్న పాత్రుడు వ్యతిరేకించి లీజు ఇవ్వకుండా ఆపడం జరిగింది. నిన్న అర్ధరాత్రి లీజు పొందిన వ్యక్తి స్థలంలో మట్టిని వేయడంతో తెలుగుదేశం పార్టీ నాయకులు అయ్యన్న పాత్రుడు తనయుడు చింతకాయల రాజేష్ డిపో మేనేజర్ను కలిసి వివరణ కోరారు. లీజుదారుడికి ఎటువంటి ఎన్ఓసి ఇవ్వలేదని, మట్టిని వేయడానికి అనుమతులు కూడా ఇవ్వలేదని డిపో మేనేజర్ ధీరజ్ వెల్లడించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు అక్కడికి చేరుకుని పరిస్థితిని సమీక్షించి ఆగ్రహం వ్యక్తం చేశారు. అవసరమైతే నా పదవి పోయినా పర్వాలేదు, కానీ ఆర్టీసీ స్థలం మాత్రం లీజుకు ఇవ్వడం కుదరదు అని అన్నారు. నర్సీపట్నం ఆర్టీసీ స్థలంలో ప్రైవేటు నిర్మాణాల కోసం కేటాయించిన స్థలంలో కాంట్రాక్టర్ డంపింగ్ చేసిన మట్టిని పరిశీలించారు. రైతుల్ని ఒప్పించి అప్పట్లో ఆర్టీసీకి స్థలం సేకరించామని, వీలైనంత వరకు ఆర్టీసీకే వినియోగించాలని, భవిష్యత్ అవసరాల కోసం ఇది ఉపయోగపడుతుందని, ఇది ప్రజల స్థలం, ప్రజలదేనని, ప్రజలే దీనిని కాపాడుకోవాలని అన్నారు. అప్పట్లో రైతులు త్యాగం చేసి ఇచ్చిన స్థలాన్ని ఇప్పుడు ఎవరో వచ్చి వ్యాపారం చేయడం అన్యాయమని అన్నారు. దీనిపై గతంలో సీఎం చంద్రబాబు, మంత్రి అచ్చెన్నాయుడు వద్ద ప్రస్తావించానని తెలిపారు. ఈ విషయం తెలిసిన ప్రైవేటు వ్యక్తులు మట్టిని వేసిన డిపో మేనేజర్ ఎందుకు ప్రశ్నించలేదని ప్రశ్నించారు. దీన్ని బట్టి చూస్తే డిపో మేనేజర్, కాంట్రాక్టర్ కుమ్మక్కయ్యారని అనుకోవాల్సి ఉంటుందని అన్నారు. వెంటనే ఆర్టీసీ సెక్యూరిటీని సస్పెండ్ చేసి పనులు ఆపాలని అన్నారు. ఇరవై నాలుగు గంటల్లో మట్టిని వేసిన వారిపై చర్యలు చేపట్టాలని డీఎంకు ఆదేశించారు.
బస్సులు అక్కడ కొన్ని అలా అవుతాయి కదా. మరి అది కట్టడం మానేసి ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇస్తారండి? రాత్రి జరిగితే ఇప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇవ్వలేదు. మరి పోలీసులన్నా రోడ్డు మీద సెక్యూరిటీ కాస్త రాత్రులు కాయరండి, గస్తీ కాయరండి. ఏంట్రా బాబు ఏం చేస్తున్నారు అడగాలి కదా. ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుందండి? అంటే ఇమీడియట్గా పర్లేదు, నాకు ప్రెస్కి వెళ్ళినా పర్లేదు, స్పీకర్ గారు ప్రెస్కి వెళ్ళారు మళ్ళీ మీరు రాస్తారు, పర్లేదు. నర్సీపట్నంలో ఆస్తి దోపిడీ జరుగుతుంటే స్పీకర్ ఏంటి, దేనికంటే తెగిస్తాం. అంటే నర్సీపట్నం ప్రజలను కోరి అడిగేది ఏంటంటే, ఏదైనా అన్యాయం జరుగుతుంటే ప్రజలు కూడా స్పందించాలండి. ఏదో నా ఆస్తి పోతుందని నేను బాధపడతాను, ఇది ప్రజల ఆస్తి, నా ఆస్తి కాదు. అంటే ప్రజలు కూడా ఎటు జరుగుతున్నప్పుడు సహకరించాలా, జరగకుండా చూసుకోవాలా. అంటే ఎట్టి పరిస్థితులు ఇక్కడ ప్రైవేటు వాళ్ళకి కాంప్లెక్స్ కట్టడానికి వీలు లేదు. ముందు ఇక్కడ సెకండ్ ప్లాట్ఫామ్ కట్టండి. ఏది అతను ఏడి ముందు అది ప్లా అది కట్టండి, ముందు అది ప్లాన్ చేయండి. ఎంత ప్లాన్, అటుపక్క ప్లాట్ఫామ్ లాగా ఇటుపక్క కట్టండి, దానికి ఎంతో చెప్పండి, కాదు డబ్బులు నేను తెప్పిస్తాను. అది కట్టడం మానేసి ఎవడెవడో తగులుతున్నారో మాకు తెలియదండి. రాత్రి రాత్రి వచ్చేసారండి, ఇరవై లారీలు వస్తా ఉంటే తెలియదండి. సెంటర్ ఇంత పెద్ద సెంటరు, తెల్లవారు రోడ్డు మీద జనం తిరుగుతూ ఉంటారు. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు ఉన్న స్థలం నర్సీపట్నం ఆర్టీసీ డిపో స్థలం, డిపో కమ్ బస్ స్టాండ్. ఎప్పుడో పూర్వం కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రైతులు ఒప్పించేది, రైతుల భూమి ఇది. అందరిని కూర్చోబెట్టి ఆర్టీసీకి స్థలం కావాలని చెప్పారు. నేను అడిగాను, అందరూ ఒప్పుకొని స్థలం ఇచ్చారు. రైతుల రైతుల స్థలం ఇది. అప్పుడు ఎక్కువగా వీళ్ళదే స్థలం. ఎవరిది ఇప్పుడు? అరే స్థలం వాళ్ళందరూ ఈ స్థలం, వాళ్ళందరూ కూర్చొని నర్సీపట్నం బస్ స్టాండ్ కోసం, ఆర్టీసీ స్టాండ్ కోసం స్థలం ఇచ్చారు. దాన్ని ఇప్పటి వరకు ఈ సెంటర్లో ఇప్పుడు అప్పుడు ఊరు ఫస్ట్ ఉండేది. ఆ రోజు నేను స్థలం తీసుకున్నప్పుడు ఇక్కడ పై ఊరంతా లేదు. తర్వాత ఊరంతా డెవలప్ అయింది, ఇది మధ్యకు వచ్చింది. ఇప్పుడు ఈ స్థలం మంచి కాస్ట్లీ స్థలం ఇది, కొన్ని లక్ష కోట్ల స్థలం, కోట్లు విలువ ఈ స్థలం అంతా కలిపి. ఆ రోజు త్యా రైతులు త్యాగం చేసి స్థలం ఇస్తే ఇవాళ ఎవడో వచ్చేసి కాంప్లెక్స్ కడతారు ఇక్కడ ఆడ వ్యాపారం కోసం. ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల ముందు కాంప్లెక్స్ కట్టడం కోసం కొంతమంది ట్రై చేశారు. అప్పుడు అచ్చెన్నాయుడు గారు ఏమో ఆర్టీసీ మినిస్టర్గా ఉండేవారు. అచ్చెన్నాయుడు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎట్టి పరిస్థితులు కట్టడానికి వీల్లేదండి, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవుతుంది, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయితే స్థలం ఎక్కడ ఉంటుంది, మాకు స్థలం ఉండాలి కదా, అంటే దీంట్లో కట్టడానికి వీల్లేదని చెప్పి నేను అడ్డు పెట్టాను.
అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు గారు కూడా నన్ను అడిగారు, ఏం తప్పు ఉంది కడతానని. కట్టడానికి వీలేదు చెప్పాను నేను. ఎందుకంటే రా రాబోయే రోజుల్లో ఇక్కడ ఏం కట్టాలనుకుంటే స్థలం ఉండాలి కదా మనకి. ఆఫ్ చేశాను. ఆఫ్ చేస్తే మొన్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మళ్ళీ స్థలం ఇంకోటికి ఇచ్చారు కట్టుకోమని. అప్పుడు కూడా నేను అనకాపల్లి వెళ్ళి అడ్డు పెట్టాను. టెండర్ల రోజు కూడా వెళ్ళాను, టెండర్ వేసిన రోజు కూడా వెళ్ళాను. ఇక్కడ కట్టడానికి వీల్లేదు చెప్పాను, ఆగింది. ఇప్పుడేమో ఆ కాంట్రాక్టర్ వచ్చేసి రాత్రి నిన్న రాత్రి మట్టి వేసేస్తుంటే ఇక్కడ డిపో మేనేజర్ ఏం చేస్తున్నాడండి? ఇది తగ్గు ఒక్క ట్రాక్టర్ లోడ్ కాదు ఇది, కనీసం ఇరవై లారీలు లోడ్ ఇది, టిప్పర్ లోడు. ఇరవై లారీలు లోపలికి ఎలాగ ఎలాగ వచ్చేస్తే మరి డిపో మేనేజర్ ఏం చేస్తున్నాడండి? సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు జీతాలు ఇస్తున్నారు ఆర్టీసీ వాళ్ళు. మరి సెక్యూరిటీ వాళ్ళు బాధ్యత ఏంటండి? లారీలు వస్తుంటే ఎవరు రా నువ్వు లోపలికి రావడానికి రాకూడదని అడిగారండి వీళ్ళు. అంటే వీళ్ళును డిపో వాళ్ళును ఆ కాంట్రాక్టర్ కుమ్మక్కైపోయి చేస్తున్నారు పని. ప్రభుత్వ స్థలం ఆక్రమిస్తూ ఉంటే ఏం చేస్తారండి? నేను ఒక పక్కేమో కట్టడానికి వీల్లేదు కట్టడానికి వీల్లేదు అంటే దౌర్జన్యం కడతారా? దానికి డిపో మేనేజరును సెక్యూరిటీ వాళ్ళు ఏమో సహకరిస్తారా? నేను తెలియదు అంటాడు డిపో మేనేజరు. మరి అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్లో సీసీ కెమెరాలు ఉంటాయి, చెక్ చేసావా? ఆ సీసీ కెమెరాలో లారీలు పడవా? ఆ లారీ నెంబర్లు దొరకవా? అంటే దీన్ని దీన్ని పెట్టి మనకు అర్థం ఏమర్థమవుతుంది? వీళ్ళు వాళ్ళు కుంభక్కపై చేసిన పని ఇది. అంటే నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాను. నేను ఈ ఈవేళ అన్యాయంగా ఇక్కడ ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఎంత ఘోరంగా మట్టి తోలుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నటువంటి డిపో మేనేజర్ మీద ముందుగా సెక్యూరిటీ వాళ్ళు ఎంతమంది ఉన్నా అందరిని సస్పెండ్ చేసి ఈ కట్టడాలు ఆఫ్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది రైతులు ఎందుకు ఇచ్చారంటే ఆ రోజునే ఆర్టీసీ డిపో కోసం ఇచ్చారు, వ్యాపారం కోసం కాదు, కాంప్లెక్స్ కట్టుకొని వ్యాపారం చేసుకోవడం కాదు. ఇది ఎప్పుడు కూడా రేపు రాబోయే రోజుల్లో నర్సీపట్నం పెద్ద టౌన్ అవుద్ది, చుట్టూ రింగ్ రోడ్ వస్తుంది, ఇంకా పెద్ద టౌన్ అవుద్ది. అప్పుడు ఆర్టీసీ ఎక్కడ ఉంది? స్థలం ఎక్కడ ఉంది? ఇదే స్థలం ఉంది. ఈ స్థలాన్ని కూడా కడిగించుకుంటే రేపు ప్రజలకు ఇబ్బంది పడరండి. అంచేత నేను ఇమీడియట్గా నేను కూడా గవర్నమెంట్ చంద్రబాబు గారితో మాట్లాడతాను. నేను ఇది ఎట్టి పరిస్థితి కట్టడానికి వీల్లేదు, కడితే మాత్రం నేను ఒప్పుకోను, అవసరమైతే నా పదవి పోయినా ఒప్పుకుంటాను తప్పించి స్థలం వదిలి ప్రసక్తి లేదు ఇవాళ చెప్తున్నాను నేను. అంచేత దీన్ని ఇమీడియట్గా ఆఫ్ చేయాలని చెప్పి ఆర్టీసీ ఆర్ఎం గారికి, పెద్దలందరికీ, ఆఫీసులందరికీ కూడా మనవి చేస్తాను. మీ ద్వారా ఆఫ్ చేయండి, ఈ స్థలం మనం కాపాడుకోవాలా. దీంట్లో పై వాళ్ళు వచ్చి ఏం కట్టడానికి వీల్లేదు. నేను ప్లాన్ చేసాం.